Hello my dear family members, ఈరోజు ఒక సరికొత్త వీడియోతో వచ్చానండి. అదేంటి అనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్ లడ్డు అండి. అదే అండి, మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరింట్లో ఉండే డ్రై ఫ్రూట్స్తోని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేకాకుండా దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి పుష్కలంగా ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది, వివరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఖర్జూరం కూడా తీసుకొని ఎండు ఖర్జూరం అందులో పిక్కలన్నీ షీడ్స్ అన్నీ సపరేట్ చేసేసి వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మిక్సీ జార్లో మనం ఈ యొక్క ఖర్జూరం ముక్కల్ని వేసి మంచిగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం పౌడర్ అయ్యే సమయంలో ఈ యొక్క ఎండు కొబ్బరిని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మిక్సీ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎండు కొబ్బరి కన్నా మన ఖర్జూరం అనేది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి ముందు దాన్ని మిక్సీ చేసి దాన్ని యాడ్ చేసుకుంటూ ఫైనల్గా ఈ యొక్క ఎండు కొబ్బరి అలాగే ఖర్జూరం యొక్క పౌడర్ని అయితే రెడీ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. అంతేకాకుండా అదే జార్లో నెక్స్ట్ మిగిలిన వాటిని కూడా వేసి మిక్సీ అయితే చేసుకోవాలి. ఫైనల్గా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూకి నేను చెప్పినవే కాకుండా మీరు ఇంకా చాలా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఇందులో కాజును కూడా యాడ్ చేస్తూ వీటన్నిటిని కూడా మిక్సీ చేసి పౌడర్ పెట్టుకోవాలి. తర్వాత దీని తర్వాత ఇలాచీ యాడ్ చేసి, అంటే యాలకులు యాడ్ చేసి మనం షుగర్ని కూడా, ఇదంతా ఆల్రెడీ ఈ ఖర్జూరం స్వీట్గా ఉంటుంది, కొబ్బరి స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ తక్కువగా యాడ్ చేసుకుంటూ దీంట్లో యాలకులు అనేది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీన్ని కూడా వేసి మనం మిక్సీ చేసి ఈ పౌడర్ని కూడా దాంట్లో కలిపేయాలి. అయితే ఇవే కాకుండా మీ ఇంట్లో ఉంటే కనుక బాదం పప్పు, అలాగే పిస్తా కానీ, నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ కానీ, లేదా సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఏ సీడ్ ఉంటే అది డ్రై ఫ్రూట్ ఏదైనా మిక్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. షుగర్కి బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టమే. సో వీటన్నిటిని కూడా మనం పౌడర్ చేసి ఒక పెద్ద ప్లేట్ లాంటి దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం కలపడానికి మనకి ఈజీగా ఉండాలి. మొత్తం కింద నుంచి మీద వరకు మిక్స్ అవ్వాలంటే వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ గీ అనమాట, ఫ్రెష్ గీ తీసుకొని దాన్ని వేడి చేసి ఈ పౌడర్లోనే ఈ గీ అనేది యాడ్ చేసుకొని మొత్తంగా మనం చేయితో మంచిగా కలుపుకోవాలి. మనకి ఈ షుగర్ వేయడం వల్ల షుగర్లోని తడి కూడా కొంచెం వస్తుంది కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. లేదు అంటే మీరు కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు ఇదంతా బాగా ఈ నెయ్యిలో కలిసిన తర్వాత మనం చేత్తో ఇలా లడ్డూ షేప్ వచ్చేటట్టుగా చేసుకోవాలి. అంటే మన చేత్తో ఒక చేత్తో ప్రెజర్ ఇవ్వడం వల్ల ఇలా లడ్డూలా అవుతుంది. మీకు లడ్డూ అయ్యిందంటే గీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. ఇలా లడ్డూలు చేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గనక ఈ పౌడర్ని కూడా మీరు ఒక డబ్బాలో ఉంచుకొని డైలీ మీరు తినే ముందు ఒక ప్లేట్లో కొంచెం వేసుకొని దాంట్లో గీ అనేది యాడ్ చేసుకొని కూడా తినచ్చు. ఫైనల్గా నేను చెప్పబోయేది ఏంటంటే డైలీ ఇలాంటి లడ్డు అనేది ఒక్కటి గనక తీసుకుంటే చిన్నల నుంచి పెద్ద వరకు పెద్దవాళ్ళ వరకు హెల్తీగా ఉంటారు. అంతేకాకుండా ఎనిమిక్ కండిషన్ కానీ లేదంటే చాలామంది వీక్గా ఉన్నారు, ఇలాంటివన్నిటి నుంచి వాళ్ళు దూరంగా ఉండి హెల్తీగా హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా ఇలాంటి మంచి హెల్తీ అలవాట్లు అనేవి అలవర్చడం పేరెంట్స్ అలవాటు చేసుకోవాలండి. సో మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.